హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఇంత హ్యాపీనెస్ ఏంటనుకుంటున్నారా? మా అమ్మ వస్తుందా అందుకనే. మీలో ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఫుల్గా చూడండి. మా అమ్మ ఊరు నుంచి ఏమేమి తెచ్చిందో అన్నీ చూపిస్తాను. ఫుల్గా వీడియో వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఫైనల్గా వచ్చేసారు. పాపం మాకు మా ఊరు నుంచి బస్సు, డైరెక్ట్ బస్సు ఉంటుంది. మా ఇంటి దగ్గర ఒక స్టాప్ ఉంటుంది, అక్కడ దిగేయచ్చు. కానీ అది ఎందుకు 4 డేస్ నుంచి రావట్లేదంట. అది వీళ్ళకి తెలియదు. లేట్గా స్టార్ట్ అవ్వడంతో ఫుల్ ట్రాఫిక్లో ఇరుక్కుపోయారు. ఇంకా మా నాన్న, అమ్మ నాన్న ఇంకిద్దరు వచ్చేసారు. ఇంక ఇప్పుడు ఏముంది, అన్ని బ్యాగ్స్ తెచ్చారు కదా, వాళ్ళ కోసం ఏమేమి తెచ్చారో చూపిస్తాను రండి. ఇక్కడ ఏం దొరికినా కూడా మళ్ళీ అక్కడ నుంచి అది దొరికినా కూడా సరే మా అమ్మ తీసుకొని వస్తుంది. ఇది చూడండి, ఇది మా అక్క స్వీట్ చేసిందంట. అది ఊరి నుంచి పంపించినప్పుడు ఇట్లా బాక్స్ లేకుండా నార్మల్గా పంపించినట్టుంది, అంత స్మాష్ అయిపోయింది. ఇంకా అదే మైసూర్ పాక్ అండ్ రవ్వ లడ్డు. ఇంకా మళ్ళీ ఈ చాలానే తీసుకొచ్చింది పాపం. ఇక్కడ అన్నీ దొరుకుతాయమ్మా అని చెప్పాను, అయినా కూడా ఎప్పుడు వచ్చినా అంతే, ఇంకా ఒట్టిగానే రారు కదా. ఇంకా అమ్మ ఎప్పుడు వచ్చినా అన్నీ తీసుకొస్తూ ఉంటుంది. ఇంకో బనానా, పచ్చిమిర్చి, టమాటా, వెజిటబుల్స్ కూడా తీసుకొచ్చింది. అంటే ఇంటికాడ చెట్లు వేస్తుంది కదా అమ్మ, ఇంకా అందుకని ఆనియన్స్ తీసుకుందంట. ఇంకా అక్కడ అమ్మ ఉండదు కదా, మళ్ళీ ఇంకొక 20 డేస్ అట్లా ఇక్కడే ఉంటుంది. ఇంకా అక్కడ ఉన్న వేస్ట్ అయిపోతాయని ఆనియన్స్ కూడా తీసుకొచ్చేసింది. ఇది వచ్చేసి లెమన్ పికిల్. నేను లాస్ట్ అదే సీమంతం అప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు అడిగాను, వేసింది కానీ నేను తెచ్చుకోవడం మర్చిపోయాను, అమ్మ కూడా పెట్టడం మర్చిపోయింది. అందుకనేసి లెమన్ పికిల్ కూడా తీసుకొచ్చిందనమాట. నన్నేమో డాక్టర్స్ పికిల్స్ తినొద్దు అని చెప్పారు. ఇంకా ఇదిగోండి ఆరెంజెస్ కూడా ఇక్కడ అన్నీ దొరుకుతాయమ్మా, ఏం తీసుకురావద్దు అని చెప్తాను నేను, అయినా కూడా అన్నీ తీసుకొని వస్తారు వాళ్ళు వచ్చినప్పుడు. ఇంకా parents love ఇంకా అంతే కదా. మీ మమ్మీ డాడీ కూడా అంతేనా? తేవడం కాదు కానీ బరువు కదా పాపం. అంటే అమ్మ వాళ్ళు కొంచెం ఏజ్డ్ కదా, అన్ని బ్యాగ్స్ మోసుకురావాలంటే కొంచెం కష్టం. వెహికల్ మందే అయితే ప్రాబ్లం ఉండదు ఎన్ని వేసుకొని వచ్చినా. కారం పొడి ఇది శనగిత్తనాలు వేసి చేస్తారు మా సైడ్, అందరికీ తెలిసే ఉంటుంది. పల్లీ పొడి అంటారు కదా, మేము దాన్ని రోట్లో దంచుతాం. అందుకనేసి అమ్మ ఇంటికాడ నుంచి తెస్తుంది వచ్చినప్పుడు. ఇదేంటి తెలుసా, ఫిష్ పులుసు. ఫిష్ తీసుకొచ్చి చేసుకొని వచ్చింది. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా అర్లీ మార్నింగ్ వచ్చేస్తుండే, ఈసారి కొంచెం లేట్గానే వచ్చారు, అందుకని చేసుకొని ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చింది. అండ్ my favourite నాటుకోడి. ఇది కట్ చేసుకొని అదేం పాడవదు, మాకు max to max 3 to 4 hours పట్టిద్ది. ఇంకా సో అప్పుడు కూడా పాడవకూడదు అనేసి పసుపు ఉప్పు వేసి ఇట్లా కొంచెం ఫ్రై చేసి తీసుకొస్తారు. పువ్వులు తీసుకొచ్చింది. ఒక బ్యాగ్ అయిపోయింది కదా, ఇది ఇంకొక బ్యాగ్. ఇంక ఇవేంటంటే మునక్కాయలు ఇక్కడ అసలు దొరకట్లేదండి. మీకు లాస్ట్ vlogలో కూడా చెప్పాను కదా నేను, ఇంటికాడ చెట్లు ఉంటాయి, అక్కడ నుంచి కొంచెం లేతగా ఉన్న అవే తీసుకొచ్చింది మా. అట్లనే అరిసెలు కూడా తీసుకొచ్చింది కొన్ని. అదే పిండి ఉన్న కాడికి అన్నీ చేసుకొని వస్తుంది, ఎన్ని కొన్ని కొన్ని అయినా కూడా ఎప్పుడు అంతే. ఇంకా చూడండి మళ్ళీ వెజిటబుల్సే, కొత్తిమీర, బెండకాయలు, టమాటాలు అన్నీ తీసుకొచ్చింది. మెంతాకు ఇది ఇంటికాడ వేసి ఉంటుంది, సో అందుకనేసి ఇంకా చెట్లలో తీసుకొస్తుంది. వీటిని మేము చక్రాలు అంటాం, మీరేమంటారు? చక్రాలు అంటారు అనుకుంటా, చక్రాలు ఏమో అంటారు మీరు. మీరు మీన్స్ చాలామంది, మేమైతే అనంతపూర్ సైడ్ చక్రాలు అంటాము. అమ్మ మెడిసిన్స్ అవి. ఇంకా చాలా కవర్లే ఉన్నాయిలేండి, పాపం ఎలా మోసుకొచ్చారు. వడియాలు ఇవి ఇంట్లోనే పెట్టిందమ్మ. వీడియో అమ్మ తీస్తుంది, పాపం తనకి అంత రాదు కదా, సో అందుకని ఫింగర్ అడ్డొస్తుంది, ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇవి ఎండుమిర్చి. నార్మల్గా ఎండుమిర్చి, శనగిత్తనాలు, కందిపప్పు ఇవన్నీ నేను ఊరు నుంచే తెచ్చుకుంటాను. చింతపండు కూడా, చింతపండు అయిపోయింది, అది కూడా తెమ్మన్నాను, తెచ్చినట్టుంది. ఇది వచ్చేసి పూరి పిండి. ఇక్కడ ఇడ్లీ రవ్వ ఏంటంటే నాకు రైస్ది బియ్యం రవ్వనే దొరుకుతుంది, అదంతా గట్టిగా ఉన్నాయి, అందుకని అమ్మ ఇడ్లీ రవ్వ కూడా అక్కడ నుంచే తీసుకొచ్చింది. ఇది కొబ్బరి నూనె, మంచి నూనె అంటారు కదా, ఇంట్లోనే ఆడిచ్చిండేది. మా పెద్దమ్మ కొబ్బరి నూనె ఆడిచ్చింది అనేసి ఇంక ఇప్పుడు బేబీ బంప్కి పూసుకుంటారు కదా, సో అందుకనేసి పంపించింది కొబ్బరి నూనె. ఇదిగో చింతపండు అయిపోయింది ఉండే, చింతపండు కూడా తీసుకొచ్చింది. ఇంకా కొబ్బరి కూడా, కొబ్బరి అక్క వాళ్ళకి చెట్లు ఉన్నాయి, ఇంకా తను పంపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అప్పుడప్పుడు మామ తీసుకొస్తారు, అప్పుడప్పుడు అమ్మ తీసుకొస్తూ ఉంటుంది. ఈవెన్ డ్రై మిర్చి, కొబ్బరి, పల్లీలు ఇవన్నీ ఇంటికాడ నుంచే తీసుకొస్తారు, ఇక్కడ తీసుకోము మేము అవి. అవి ఏంటో మరి చూసాను కానీ ఏమో మర్చిపోయాను. అది కూడా కొబ్బరి అనుకుంటా. ఇదిగో కందిపప్పు, ఇది గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారు కదా మనకి రేషన్ కార్డ్ పైన, ఆ కందిపప్పు. ఇంకా కాఫీ పొడి కూడా తెచ్చింది, అక్కడ కనిపిస్తుంది కదా. ఇక్కడ కాఫీ పొడి కూడా అంత మంచిగా ఉండదు, సో అందుకనేసి కాఫీ పొడి కూడా ఇంటికాడ నుంచే తీసుకొస్తారు. ఇంకా అదండి, ఇన్ని తీసుకొచ్చింది మా అమ్మ. ఇంకా ఏమైనా మిస్ అయ్యానో ఏంటో మరి, నేను చూపిస్తాను చూడండి మీకు. డ్రై మిర్చి, పల్లీలు, పువ్వులు, కొబ్బరి, కందిపప్పు, ఇంట్లోకి ఏమేం కావాలో అన్నీ తీసుకొచ్చేసింది. అంతే ఇక వాళ్ళ ప్రేమ అది, మనం వద్దన్నా వాళ్ళు ఆగరు కదా. మీ ఇంట్లో నుంచి వచ్చినప్పుడు మీ పేరెంట్స్ కూడా ఇంతేనా? కింద కమెంట్ చేయండి. Thank you so much for watching.